సర్వమంగళ మాంగళ్య కొద్దిగా దూరం. చక్కటి కార్యక్రమాన్ని, సనాతన ధర్మాన్ని, మన ఆచారాన్ని, మన పద్ధతుల్ని మనందరి ముందు మనకి కార్యక్రమానికి చేయూతనిస్తూ ముందుకు నడుపుతున్నారు సాక్షాత్గా శివస్వామి వారు, వేగేసిన నరేంద్ర వర్మ గారు, శివస్వామి వారు, వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఆ యొక్క ఐశ్వర్య దీపం వెలిగిస్తున్నారు. ఐశ్వర్య దీపానికి మనందరం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతోమోపం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం ప్రాతఃదీపం నమోస్తుతే. ఐశ్వర్య దీప దేవతాభ్యో నమః, నమో నమః, నమో నమః అని దండం పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్వామివారి యొక్క ఐశ్వర్య దీపం వెలిగించుకున్న తర్వాత జ్వాలాతోరణ కార్యక్రమం ఉంది. ఒక్క రెండు నిమిషాలు మాత్రం సభ గౌరవాన్ని మనం పాటిస్తానికి అధ్యక్షులు వారు చేసే కాస్త సత్కారాన్ని మనం పొందుదాం. అందరూ ఆ వేదిక దగ్గర కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నరేంద్ర వర్మ ఉందండి. ముందు జ్వాలాతోరణం, యమద్వారము. స్వామివారికి మనవి, మీరు మిమ్మల్ని చూస్తున్నది మేము కుబేర స్థానంగా చూస్తున్నాం. ఉత్తర భాగంలో, దక్షిణ భాగంలో అది యమద్వారం పెట్టాం. అక్కడ ఆ యమద్వారాన్ని మనం మీ ద్వారా ఆ జ్వాలాతోరణం పెట్టి సకల వ్యాధులు, రోగాలు, విధిబాధలు లేకుండా ఈ భావపురి పట్టణం దినదినాభివృద్ధి చెందుతూ అటు నరేంద్ర వర్మ గారి యొక్క నాయకు సస్యశ్యామలంగా పంటలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క జ్వాలాతోరణం కూడా మొదలు పెడతాం. నరేంద్ర వర్మ గారి చేత ఇప్పించండి మెమెంటో. బావగారు, బావగారు అతిథులను గౌరవించండి, అతిథులను గౌరవించండి.
మనకి ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఉండి దక్షత గల అధ్యక్షుల వారికి కూడా, నరేంద్ర వర్మ గారికి కూడా సభా మర్యాద నిర్వహిస్తున్నారు. బెల్లంపల్లి సత్యం గారు, బెల్లంపల్లి సత్యం గారు, నాగభూషణం గారు.
ఆధ్యాత్మిక వారధి మన వెంకటేశ్వరరావు గారికి కూడా కార్యకర్తలు కూర్చొని దంపతులుగా వచ్చారు. పార్వతీ పరమేశ్వర కరెంటు దీపాలను ఆపగలిగితే ఆపండి. ఆ దీపాలను వెలుగులో చూద్దాం. మిగతా వాళ్ళు కరెంట్ దీపాలు ఆపేయండి. దీని మధ్యలో తీర్చడం నాన్న నాన్న ఇక్కడ కర్పూరం మధ్యలోకి వెళ్ళాలి. ఏంటండి కొద్దిగా కాస్త మధ్యలోకి వెళ్ళండి. మనం ఈరోజు ఐశ్వర్య దీప జ్వాలను చూపిస్తున్నాం. విభూతి స్వామివారు ఆ యొక్క జ్వాల మీద విభూతి విభూతి స్వామివారికి ఇవ్వండి. పైన స్వామివారు అందరు కింద దిగదు, ఆ పల్లకి కాస్త కాస్త దూరంగా ఉండండి. ఆ కర్పూరానికి దూరంగా ఉండండి. అక్కడి నుంచే వెలిగించండి. ఒక్కసారి స్వామివారు ఆ ధూళిని ధూళిని పైకి వేయగ.